హలో గాయస్, అందరికీ Anil Telugu Travelers అని కొత్తగా చేంజ్ చేసినాం మన ఛానల్ పేరు. అందరూ ఫాలో చేయరు, వేరే ఛానల్ అనుకోకూరి, ఇది మన ఛానలే. ఈరోజు మన ట్రావెల్ వచ్చేసి మానసా దేవి టెంపుల్. మానసా దేవి టెంపుల్ ఎక్కడ అంటే కరీంనగర్ దగ్గర నియర్ బై ఉంది. మనం ఎట్లా అంటే మన బైక్ పై వెళ్తున్నాం హెచ్ఎఫ్ డీలక్స్ ఉంటే. ఆల్రెడీ నేను కొద్దిగా ముంగడికి వచ్చేసిన ఇంటికాంచెల్లి, కొద్దిగా ముంగడికి వచ్చి ఇక్కడ ఆగిన. ఇక్కడ తోట, మామిడి తోట మంచిగా ఉంది. మానసా దేవి టెంపుల్ అందరూ ఈ మధ్యలో బాగా ఫేమస్ అవుతుంది. అట్నే అక్కడ ఎట్లుంటుంది, నేను కూడా బాగా రోజులు అయిపోక బాగా దూరం ఉంది మాకు కూడా, మరి ఎట్లుంటుంది, మనం ఎట్లా పోతాం అని చూపెడుతున్నా. ఇది ఎక్కడంటే మీ శ్రీరాములపల్లి పోయేతోవా, మంచిగా ఉంటుంది ఇది. ఇక్కడ నుంచి వెళ్ళి మనకు ఒక నలభై ఐదు యాభై కిలోమీటర్లు వస్తుంది. మనం బైక్ రైడ్ సోలో రైడ్ చేస్తున్నాం ఇక్కడ నుంచి వెళ్ళి. మీకు ఎక్కడ దగ్గర దగ్గర మీకు ఎక్కడ ప్లేస్లు మంచి మంచిగా ఉన్నాయో టెంపుల్స్ కూడా ఇక్కడికి వెళ్ళురని కామెంట్ చేస్తే నేను అక్కడికి కూడా వెళ్తా. ఇంతమంది సబ్స్క్రైబర్లు వచ్చారు, చాలా సంతోషం. నెక్స్ట్ ఎటు పోయేదాన్ని చూస్తున్నాను. ఇప్పుడైతే మానసాదేవి టెంపుల్కి అయితే అనుకుని వెళ్ళిన. ఈ మధ్యలో కాళేశ్వరం పుష్కరాలు నడుస్తున్నాయి. అటు వాళ్ళ పోయేటోళ్ళు ఉంటే కామెంట్ చేయరు, వీలుంటే వాళ్ళతో జాయిన్ అవుదాం అనుకుంటున్నా. ఒక్కనే కదా అని చూస్తున్నా, వాళ్ళ సపోర్ట్ ఇస్తే అక్కడ దాకా వెళ్తా. కామెంట్ చేయరు మరి ఫోన్లో లేదు అటు. ఇదే మన హెచ్ఎఫ్ డీలక్స్ బండి, దీని మీదనే మనం ఇప్పుడు మానసాదేవి టెంపుల్ కాడికి వెళ్ళిపోదాం. వెళ్ళిపోయి అట్లా చూద్దాం ఎట్లుందో మరి. పొంగ పొంగ కొన్ని అవ్వటి ఇవ్వటి ముచ్చట్లు మాట్లాడుకుందాం ఇక్కడనే అన్నీ అంటే ఎట్లా అని. ఇగో మన బండి అయితే ఎక్కుతున్నా, ఇదే బండి. రీడింగ్ కేబుల్ పోయింది, అయినా కానీ మనకు ఎంత స్పీడ్ పోతుందో మనకు అవసరం లేదు. ఓకే, మనం చూద్దాం ఎట్లుందో. ఓకే, ఇప్పుడైతే నేను రెడీ అయినా, ఇక వెళ్దాం. ఇంచెల్లి వెళ్ళి మరి టెంపుల్ ఏ విధంగా ఉంటుంది, అక్కడ కథ, మనం ఎట్లా పోతున్నాం, మన రూట్ ఏంటిది అన్నీ కనిపిస్తాయి. అందరు సపోర్ట్ చేయరు అబ్బా. నాకు సపోర్ట్ అంటే ఓన్లీ సబ్స్క్రైబ్, లైక్, షేర్ అంతే, కామెంట్. నెక్స్ట్ ఏ గుడి గురించి తీయాలనో కామెంట్ చేయరి. ఇంకేమైనా మిస్టేక్స్ ఉంటే చెప్పుర్రి, నేను కవర్ చేసుకుంటా. Thank you. పోదాం, వెళ్దాం మన టెంపుల్ కాడికి, let's go. ఇగో మనమైతే ఇక్కడ శ్రీరామపల్లి నుంచి కోళ్ళ పొరాలు అవోటి ఒకటి ఉన్నాయి. మొత్తం అది వరి కొయ్యకాలు కొద్దిగా గాలబెట్టారు. ఇక నెక్స్ట్ దున్నుడుకు రెడీ చేస్తారు. మరి మీ పక్క ఏం చేస్తారు ఒక కామెంట్ చేయరి. పోగ పోగ రెండు బార్లు చూసిగా గుట్టలు ఏ విధంగా ఉన్నాయో, చాలా అద్భుతమైన లొకేషన్. పొద్దుల పొద్దుల ఇగో సూర్యుడు ఇక్కడనే ఉన్నాడు. పొద్దుల పొద్దుల వెళ్ళిన టెంపుల్ బాగా దూరం ఉందని. మానసాదేవి టెంపుల్ అంటే అందరికీ తెలిసిందే. దాటేసినాం, మనం గంగాధర దగ్గర ఉన్నాం. ఇప్పుడు ఇంకంచెలి ఒక ముప్పై ముప్పై ఐదు కిలోమీటర్లు ఉంటుంది ఆ టెంపుల్కు.
ఈ సమ్మర్లో మీరు ఎటన్నా వేర్రా, ఒక్కరోజు ఎటన్నా ట్రిప్స్ వెళ్ళిర్రా? ఇప్పుడైతే నేనైతే మానసా దేవి టెంపుల్ వెళ్తున్నా, మళ్ళీ ఇంటికి వచ్చుడే. నెక్స్ట్ ఏదైనా లాంగ్ ట్రిప్ కొడదామని చూస్తున్నా, మరి ఏమైతుందో చూద్దాం. ఎక్కడికి పోవాలో ఒకసారి కామెంట్ చేయరి. ఇప్పుడైతే మానసా దేవి టెంపుల్ చూస్తున్నా. అక్కడ గేనోలే హిస్టరీ చెప్పడం అక్కడిది మొత్తం ఏ విధంగా ఉంటుందని. ఇక్కడ నుంచి ఒక నలభై కిలోమీటర్లు యాభై ఉంటుంది. పోను రాను నాకు యాభై అవుతుంది కావచ్చు. ఇప్పుడైతే షూలు కొట్టించుకొని పోదాం. ఇదే గాయస్, ఇప్పుడైతే మనం గంగాధరకి వచ్చేసినాం. ముంగట కనిపించేది గంగాధర ఎక్స్ రోడ్. ముంగట చౌరస్తా ఉంది, కొద్దిగా ఏమనుకోకూర డిస్టర్బ్ అయిన ఉంటుంది, దాని తర్వాత వీడియో తీస్తా. మనకి ఇంకా కరీంనగర్ ఎన్ని కిలోమీటర్లు ఉంది? కరీంనగర్ కానీ హైదరాబాద్, వరంగల్, కామారెడ్డి, వేములవాడ, ఇటు బైపాస్ బైపాస్ దగ్గర ఉన్నాం. గాయస్ నేనైతే ఇప్పుడు రూట్ మిస్ అయినా. ఎట్లా అంటే నేను కరీంనగర్ ఎంట్రీలోకి పోయినా, ఎంట్రీలోకి పోవద్దు, బైపాస్ నుంచి రావాలి. నుంచి ఇంకా ముప్పై ఐదు కిలోమీటర్లు ఉంది, బావుపేట నుంచి పోవాలి. ఒకవేళ మీకు వేములవాడ దగ్గర అయితే అక్కడి నుంచి వస్తే బాగా దగ్గర ఉంటుంది. ఈ నేను కరీంనగర్ నుంచి వచ్చి బాగా లాంగ్ తీసుకున్నా. అదే వేములవాడ నుంచి వస్తే దగ్గర ఉండు, మాకు వేములవాడ కూడా దగ్గరనే. ఇప్పుడైతే బావుపేట నుంచి పోవాలి. ఎవరైనా కానీ వచ్చేటోళ్ళు ఒకసారి రూట్ మ్యాప్ చెక్ చేసుకోరు, నేను చెక్ చేసుకోలే. ఆడికైనా కానీ ఇక్కడ చెక్ చేసుకుంది నయమైంది. ఇంచెలు ఇటే పోడు. ఇక్కడ నుంచి వెళ్ళి మన బావుపేట పోవాలి. బావుపేట నుంచి వెళ్ళి ఇట్లుంటుంది. ఓకేనా గాయస్? ఇప్పుడైతే మళ్ళీ బావుపేట పోతున్నా. కరీంనగర్ నుంచి వెళ్ళి ఇది బావుపేట పోతావా, సిరిసిల్ల కరీంనగర్ బస్సులు పోతూ ఉన్నాయి. బంక్ ఉంది. అక్కడి నుంచి అయితే ఇటు రూట్ డైవర్ట్ అయినా ఇక్కడ నుంచి బావుపేట దాటి ఇంకో ఫైవ్ కిలోమీటర్ల నుంచి మళ్ళీ లెఫ్ట్ పోన్నట. ఇంకా బావుపేటనే రాలే నాకు, పోతా ఉన్నా. బాగా టాప్ అయింది మొత్తం, దగ్గర దగ్గర ఎనభై కిలోమీటర్లు వచ్చేటట్టు పోతుంది. అందుకే ఓకే పోదాం, ఏమైతే చూద్దాం మరి. గాయస్ ఎవరైనా ఇక్కడికి వచ్చేది ఉంటే మానసాదేవి టెంపుల్కి వచ్చేటోళ్ళు ఉంటే ఒకటే ఒకటి కోరుకుంటున్నా. ఎట్లా రావాలంటే వేములవాడ నుంచి రారి. కరీంనగర్ వాళ్ళు అయితే ఇట్లా డైరెక్ట్ వేములవాడ రూట్కి వస్తే అయిపోద్ది. కానీ ఇటు వేములవాడ సైడ్ వాళ్ళు మాత్రం డైరెక్ట్ వేములవాడ నుంచి రారి. ఎందుకంటే కరీంనగర్ నుంచి వెళ్ళి అట్లా తిరిగి వచ్చేటోళ్ళు అయితే బాగా లాంగ్ అవుతుంది. మీకు వీలుంటే మాత్రం కర్ వేములవాడ నుంచి వచ్చే ప్రయత్నం చేయరు, అంతేగాని ఇదంతా తిరుగుడు ఘోరం ఉంది. వెంకట్రావుపేట నుంచి వెళ్ళి లోపలికి రావాలి, ఇల్లంతకుంట సైడు. ఇటు ఈ తొవ్వకు ఇంకా పది పద్నాలుగు కిలోమీటర్లు పద్నాలుగు కిలోమీటర్లు ఏమో ఉంది.
అంత దూరం మనం పోయిన వాళ్ళే టెంపుల్ ఉంటుంది. అందుకే డైరెక్ట్ ఇక్కడ వెమ్లాడ నుంచి వచ్చేటోళ్ళు అయితే ఇటు దగ్గర ఉన్న వాళ్ళైనా కానీ వెమ్లాడ నుంచి రారి, చాలా దగ్గర ఉంటుంది. ఓకే పోదాం వెళ్దాం. ఇప్పుడైతే పోతా ఉన్నా, వెంకట్రావుపేట దాటినాం. నెక్స్ట్ నుంచి పొత్తూరు నుంచి ఉన్నట్టు తొవ్వ ఒక బ్రిడ్జ్ ఉంది, ఆ పొత్తూరు బ్రిడ్జ్ నుంచి దాటి పోవాలి లోపలికి. ఓకే ఇప్పుడైతే వెళ్తున్నా, చూద్దాం రండి ఎట్లుంటుంది. ఇంకా ముందు ముందు మధ్యలో ఏమేమి విషయాలు జరుగుతాయో చూద్దాం. గాలిపల్లికి దగ్గర ఉంది గాలిపల్లి. గాయస్ ఇక మనం పొత్తూరు బ్రిడ్జ్ మీద ఉన్నాం. మొత్తం పొత్తూరు కిందికి వెళ్ళి బ్రిడ్జ్ కింద వాటర్ పోతాయి, బ్రిడ్జ్ కిందికి వెళ్ళి అలా వాటర్ అయితే లేవు ఇప్పుడు. ఈ విధంగా ఉంది పరిస్థితి. మొత్తం డ్యాము, డ్యామ్ గేట్లు ఉన్నాయి. ఆ డ్యామ్ గేట్లలోకి వెళ్ళి నీళ్ళు ఇడితే ఇళ్ళకి వెళ్ళి నీళ్ళు వెళ్ళిపోతాయి. కానీ ఇప్పుడు మాత్రం నీళ్ళు ఇడతలేరు, కొన్ని కొన్ని వస్తున్నాయి నీళ్ళు. ఇగో ఈ కొన్ని కొన్ని అవే డ్యామ్ గేట్లలే. ఇగో ముంగట వచ్చేది మనకు పొత్తూరు, పొత్తూరు బ్రిడ్జ్ అంటారు ఇది. పొత్తూరు బ్రిడ్జ్ ఉన్న ఆడ గేట్లు ఉన్నాయి, మినిమం ఇరవై ఆరు ఉన్నాయి. పొంగ చూద్దాం మరి వీలుంటే. మొత్తం అయిపోయేదాకా వీడియో చూడుర్రి. ఇది నెక్స్ట్ వచ్చేది పొత్తూరు, పొత్తూరు నుంచి వెళ్ళి వెళ్ళిపోదాం పరే. ఇక్కడ మనం చొక్కరాంపూర్లో ఉన్నాం. చొక్కరాంపూర్ నుంచి వెళ్ళి దగ్గరలో ఉన్నది ఒక four kilometres, four five kilometres ఉంది. ఇప్పుడైతే కనుక్కున్నా ఇదే తోవ నుంచి వెళ్ళి పట్టుకొని పో నీకు వస్తుంది అని చెప్పారు. ఇప్పుడైతే వెళ్ళిపోతున్నా. కొద్దిగా రోడ్ మాత్రం ఘాట్ రోడే. ఏం చెల్లి మధ్యలో కొన్ని ఇండ్లు వస్తాయని చెప్పారు, ఆ ఇండ్లు దాటితే అదే అని చెప్పారు. ఇక వెళ్ళిపోదాం. ఇక్కడ దగ్గర మనమైతే ఇప్పుడు వచ్చేసినాం. సో టెంపుల్ ఇక్కడనే ఉంది. దానిలో విగ్రహం కనిపిస్తుంది మీకు చూడుర్రి. అక్కడికి వెళ్ళాలి మనం ఇప్పుడు. బాగానే మంది వచ్చారు స్వాములు ఇట్లా. అయ్యో బాగానే మంది వస్తారు ఇక్కడికైతే, విజిటింగ్కి అయితే చాలామంది ఉన్నారు. నేను అనుకున్నా ఇంతమంది ఉంటారు కావచ్చు లేదనుకున్నాను, బాగా మంది ఉన్నారు. పోదాం. ఇదే మానసాదేవి టెంపుల్. లోపలికి పోదాం మనం అయితే.
గాయస్ ఇప్పుడైతే అమ్మవారు లోపలికి వచ్చేసిన టెంపుల్లోకి. ఇక్కడ మొత్తం శివుని విగ్రహం ఉంటది.
అందరు లింగాలకు నీళ్ళు పోతారు,
అక్కడ శివునికి ఎప్పుడు అభిషేకం జరుగుతూ ఉంటది. చుట్టూ నూట ఎనిమిది లింగాలు ఉంటాయి. లింగాలకు ఎప్పుడు వీళ్ళు అభిషేకం చేస్తూనే ఉంటారు అందరూ వచ్చిన వాళ్ళందరూ. చూడురి కానీ ఇప్పుడు అభిషేకం జరుగుతూ ఉంది శివునికి. ఇక్కడ కూడా అందరూ నీళ్ళు పోతుర్రు శివునికి.
లైన్ కొద్ది పోతా ఉన్నారు.
గాయస్ ఇటైతే ఒక పక్క పొంటి ఒక అంజన్న టెంపుల్ ఉంది, కొత్తగా కట్టిన గుడి, అంజనకు ఉపగుడి పెద్దది మంచిగా ఉంది.
సో ఇక్కడ చూసినట్టయితే ఆంజనేయ స్వామి ఉన్నారు. మొత్తం ఫస్ట్ చేసుకున్నాం ఆంజనేయ స్వామి.
అందులో పోయి మన అంజన్న దర్శనం చేసుకుందాం రారి. ఇగో చూసి ఇక్కడ పక్క పొంటి పెయింటింగ్ వేసారు, మస్తు వేసారు, కొత్త కొత్తగా నిర్మించారు. విగ్రహం మస్తు ఉంది, అందరు వచ్చి దర్శనం చేసుకుంటారు చూడుర్రి. వావ్, నాకైతే బాగా అద్భుతంగా ఉంది, మస్తు నచ్చింది. వావ్, ఎంత ఉందంటే ఒక్కసారి జూమ్ అవుట్ చేసి చూపెడితే, జూమ్లో ఉందిగా, జూమ్ అవుట్ చేసి చూడితే చూడుర్రి ఏ విధంగా ఉందో, ఎంత పెద్దగా ఉంది. హైలైట్ అంటే హైలైట్, నాకు బాగా నచ్చింది. ఈయన నేను ఎక్కువసేపు ఉన్నా. చూడుర్రి ఎంత మంచిగా ఉందో. నేను ఇక్కడనే ఆగి వీడియో కూడా తీసుకున్నా మంచిగా, నాకు బాగా నచ్చింది.
సరే, ఏది ఎక్కడి నుంచి మనం లోపలికి వెళ్దాము,
ఫస్ట్ చూసుడుతుంటే ఫస్ట్ అంజన్న.
చూద్దాం ఎట్లుంటుందో లోపల.
ఓకే, ఇటు నుంచి మనం లోపలికి చూపెడతారు అది అన్ని ఉపగుడులు చూసి లోపలికి పోదాం.
మొత్తం బయట అంతా తిరిగి లోపల.
ఫస్ట్ ఉపగుడి చూపెడతారు, అది పోదాం.
ఇదే మన మానసా దేవి టెంపుల్. ఇక్కడ ముని స్వయంగా తపస్సు చేసి శివుని పుత్రికను ఇక్కడ భూమి పైకి దిగి భూమి మీదకి తీసుకొచ్చిండు. తీసుకొచ్చి ఇప్పుడు మన ముంగట ఉన్న అమ్మవారే మానసా దేవి టెంపుల్. ఇగో ఇది ముంగట గుడి, మానసాదేవి అనే శివుని ప్రథమ పుత్రిక అని చెప్పచ్చు. అమ్మవారికి రెండే గుళ్ళు ఉన్నాయి. అది మనకు కరీంనగర్ దగ్గర కాసింపేటలో ప్రతి ఒక్క గుడి చెప్పుకోవచ్చు. అన్ని ఉపగుళ్ళు ఉన్నాయి ఇక్కడ దేవుళ్ళ. ఇగో ఇక్కడ ముడుపులు కడతారు, అవి తర్వాత చూద్దాం. ఇప్పుడు స్వయంభూ వీరభద్రస్వామి, ఇది వీరభద్రస్వామి స్వయంభూ. ఇట్లా ఉపగుడి అన్నట్టు చిన్న చిన్న గుడి లోపల వీరభద్రస్వామి చేతుల అటు ఒకటి ఇటేమో కత్తులు ఏమో అట్టుకున్నట్టున్నది. ఇక్కడ చూద్దాం ఉపగుళ్ళు. ఇక్కడ కొబ్బరికాయ కొట్టుడు స్థలం అట. ఈడ నవగ్రహాలు, ఇక్కడ నవగ్రహాలు ఉన్నాయి గుడి పక్క పొంటి. చూసి ఇంకా కొత్త కొత్త వచ్చినవి కూడా ఉన్నాయి, చూపెడదాం. నుంచి వెళ్ళి లోపల ఇంకో గుడి ఉన్నాయి, చూద్దాం రండి.
గాయస్ ఇగో మనమైతే ఇగో ముంగటికైనా కొద్దీ ఇక్కడ ఒక ఏమో చేస్తుర్రు అందరూ, ఏముందని నేను లోపలికైనా మీరు కూడా చూడుర్రి. ఆడ మంది బాగున్నారు కనిపిస్తుంది.
లోపలికి దాని తర్వాత
లోపలికి పోయేది అమ్మవారి దగ్గరికి, బయటకి బయటకు వచ్చేది.
ఇక్కడ ఏమో బాగా మంది ఉన్నారు చూద్దాం.
ఇక్కడ అందరు ఏం ఏముందని ఏముందని నేను కూడా పోయినా. పోయి చూసే వరకు ఒక విగ్రహం ఉంది చూడుర్రి, మీరు కూడా చూడుర్రి. ఆ వెనక ఫోటోలు కనిపిస్తారు, వాళ్ళు ఎవరో గుర్తుపట్టిరా? రేణుకా ఎల్లమ్మ. రేణుకా ఎల్లమ్మకు ఇక్కడ ఒడిబియ్యం పోస్తారండి. చూడుర్రి ఆ విగ్రహాలు, అమ్మవారి రెండు ఇద్దరు అమ్మవార్లు ఉన్నారు. రేణుక ఎల్లమ్మని ఇంకొక అమ్మవారి పేరు తెలియదు కానీ ఇగో చూడుర్రి, అమ్మవారికి ఒడిబియ్యం పోస్తారు. క్లారిటీ చూడుర్రి. ఇగో అందరూ కలిసి ఈడ ఒడిబియ్యం పోయడం జరుగుతుంది, చూసిరుగా. ఓకే, ఇప్పుడైతే మనం అటు వెనక దిక్కు బ్యాక్గ్రౌండ్ దిక్కు ఏముందో చూద్దాం రండి. వెనక దిక్కు అయితే పోదాం. అమ్మవార్లు అయితే చూడుర్రి ఏ విధంగా ఉన్నాయో.
అక్కడ ఎల్లమ్మ తల్లి బియ్యం పోతున్నారు. ఇంకా బ్యాక్గ్రౌండ్ చూద్దాం. బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే సేమ్ పుట్ట ఎట్లుందో ఆ విధంగానే మొత్తం డిజైన్ చేశారు. పాముల మీద పడ్డట్టు చేశారు. త్రీ డి ఎఫెక్ట్ మొత్తం ఇట్లా బయట లోపలికి పోయినట్టే. Same three D three D effect మొత్తం త్రీ డి లెక్క చేశారు. అవును, ఫోటో దిగుతారు. ఇటు వాటర్ ప్లాంట్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఉన్న గుళ్ళు అయితే మనకు బయట మూడు కనిపిస్తున్నాయి అంతే. లోపల అయితే బస్సులు బాగానే ఉన్నారు. ఇటు హోమం, హోమగుండం. ఇక్కడ ఒకటి ఉంది, మానసాదేవి ఆలయం మరియు అపురూప లక్ష్మీ స్వయంభూ దేవతలు, ఓ కాసింపేట్ భూదాత శ్రీమతి బద్దం లక్ష్మి చిన్న నరసారెడ్డి గారట. రెండు వేల పదిహేడులో ఇచ్చిండు ఈ ల్యాండ్ దేవత కోసం. ఇక్కడ అన్నీ వీళ్ళు డొనేషన్ చేసిన మొత్తం ఉన్నాయి. చాలామంది ఇవన్నీ ఇవన్నీ మొత్తం ఇట్లా దాతలే. అంజన్న స్వామికి ఇచ్చిన దాతలు ఆలయ నిర్మాణానికి, ఇంకా దేవాలయం కోసం ఇచ్చినవి కొన్ని అన్నీ ఉన్నాయి. బాగా మంది డొనేషన్ చేసారు. ఇక్కడనైతే హోమం. మరి ఇప్పుడు ముడుపులు చూడుర్రి, చాలా బాగా కట్టిరు. కొన్ని ధ్వజస్తంభం ముడుపులు చూడుర్రి ఏ విధంగా కట్టిరు. ఇవన్నీ ముడుపులు కోరిక కోరుకొని కడతారు. మొత్తం ఇది ఇది ఒక్కటి ఇది చూపెట్టలే కదా, ఇది రీసెంట్గా పెట్టిర్రు, మొన్న రీసెంట్గానే నిర్మించారు. దీన్ని పని ఇంకా పూర్తి కాలే. ఇంకా మనకు స్టార్టింగ్లో అయితే ఏనుగులు ఉన్నాయి.
నీళ్ళు ఇలా ఒకటి ఒకటి మెయిన్ ఎంట్రన్స్, కానీ మెయిన్ ఎంట్రన్స్ ఇప్పుడు ఓపెన్ లేదు. ఇక్కడ ముడుపులు కడతారు కొత్త జంటలు. సో ఏం చెల్లు లోపలికి పోవాలి, చూద్దాం మరి అక్కడ. ఒకసారి మళ్ళీ శివుని చూద్దాం. మిగిలిన మంది తక్కువ అయ్యారు. వాటర్ ఎట్లా పోతారో చూడరు శివాలయ శివునికి.
సో ఇవన్నీ నూట ఎనిమిది నాగ ప్రతిమలు, శివుని పుత్రుడు అన్నట్టు. అటువంటి లింగాలు ఈ ఈ శివుని పుత్రి పుత్రుని లింగాలను శివలింగాలు కలిసి నూట ఎనిమిది ఉన్నాయి. వాటికి అందరూ గంగాభిషేకం చేపిస్తారు అందరూ. ఇది ప్రతిరోజు జరుగుతుంటే ఎవరు వచ్చినా కానీ ఇదే విధంగా చేస్తారు. ప్రతి ఒక్కరిని అబ్జర్వ్ చేయరు. బాయ్స్ అయితే షర్ట్ వేసుకుని బందే ఉత్తానే అట్నే పోయాలట.
అందరూ లింగాలకు మొత్తం
ప్రతి ఒక్కరు చెంబు ఎవరిదాలే తెచ్చుకుంటారట.
అభిషేకం చేస్తారు.
చిన్నపిల్లలు ఏమో కానీ పెద్దలు అయితే మొత్తం షర్ట్స్ లేకుండానే పోయి ఆ శివునికి వాటర్ పోస్తారు. చూడుర్రి,
శివలింగంపై ఎప్పుడు నీళ్ళు పోతూనే ఉంటుంది.
మనమైతే లైన్ కట్టి లోపలికి పోదాం. లోపలికి పోయి అమ్మవారిని దర్శనం చేసుకుందాం. చూద్దాం రండి.
పాములు కూడా వాటర్ పోతారు లింగాలకు. లైన్ కట్టి లోపలికి పోతున్నా. రింగ్ రింగ్ ఇక్కడ తిరుక్కుంటూ తిరుక్కుంటూ పోవాలి.
లోపలికి అయితే వచ్చేసినాం. లోపలికి అయితే వచ్చేస్తే ఇదంతా హాలు. లోపల మధ్యలో ఒక ప్రతిష్ట చేసిర్రు ఒకటి. వీటందరూ ఊకురు కదా, ఆ ఊకునేది ఎందుకో చెప్తా చూడుర్రి. ఇక్కడ ప్రతిష్టాపన చేసింది అది. ఇటు పక్క పొంటి చూస్తే మాత్రం ఇక్కడ చిన్న ఉపగుడి ఉండి దీనిలో గణపతి దేవుడు ఉండు, మొత్తం అంజన్న కలర్తో ఉంటుండు చూడుర్రి.
గణపతి దేవుడి లోపల ఉంది.
పూజ కూడా జరిగింది. ఆ, ఇంకా ఏంటంటే ఇక్కడ ఇక్కడ గుళ్ళె లోపల సీతారామాంజనేయం అని గుడి కూడా ఉంది ఎదురంగా చూడండి.
తర్వాత గుడి ఒకటి.
ఆ, చూసిరుగా అక్కడ అంజన్న సీత లక్ష్మణ ఆంజనేయ సమేతంగా రాముల వారు ఉన్నారు ఇక్కడ. ఆ, అలాగే నన్ను అమ్మవారిని వీడియో తీయనీయలే. ఈ వీళ్ళని చూడుర్రి, అమ్మవార్లు మంచిగా ఉన్నారు సీతారాముల వారు. ఆ, ఆ, మన మానసాదేవిని అయితే ఫోటో దిగనీయలే, అపురూప దేవిని అయితే తీసిన, అపురూప లక్ష్మీదేవిని ఆడికి కూడా దిగనీయలే, తీసిన, ట్రై చేసిన, ట్రై చేస్తే వద్దన్నారు.
ఈ అమ్మవారిని ఎవరు తీసుకోరా? అక్కడ తీయకన్నారు కానీ ఇక్కడ.
ఇగో ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి ఉన్నారు లోపల హాల్లోనే. ఈ పక్క నుంచి రా వచ్చిన వచ్చి ఇక్కడ ఊకున్నాం. ఈ హాల్లోనే అండి అందరూ టికెట్ తీసుకొని వచ్చి ఇక్కడ ముడుపులు కడతారు. ఇగో ఇక్కడనే, ఇగో ఎక్కడోళ్ళు అక్కడ ఊకొని ముడుపులు కట్టి కోరిక కోరుకొని బయటకు పోయి కట్టేస్తారు. ఇది ఇక్కడనే హాల్లో ఊకోవాలి. ఇక్కడ అపురూప సుందరిగా దేవి ఉన్నారు చూడుర్రి, స్వయంభూ అపురూప లక్ష్మీ దేవి గారు దేవి. హాల్లోకి వెళ్ళి అమ్మవారు మానసాదేవి మానసాదేవి మధ్యన ఉంటుంది అమ్మవారు చూడుర్రి. ఇది ప్రతిష్టాపన చేసిన ముని, అది ఎట్లా కానీ ప్రతిష్టాపన చేసిర్రు ఒకటి. ఓకే, ఇగో లోపల హాల్లో నేను వీడియో తీసిన, అద్దన్నారు ఆడికైనా కానీ మంచిగా వచ్చింది చూడుర్రి, చాలా అద్భుతంగా ఉంది టెంపుల్ అయితే.
ఇక్కడ నుంచి పడితే ఇదంతా టెంపుల్. ఇందులో లోపలికి పోతే ఒక గజస్తంభం, కొత్త స్తంభం పెట్టిర్రు. అమ్మవారి గుడి గోపురం ముంగట వాళ్ళు కోరికలు కోరుకున్న ముడుపులు. ఇటు శివాలయం, వీరభద్ర స్వామి ఆలయం, ఎల్లమ్మది, ఇటు శివుంది స్నానం చేపించే గంగా స్నానం, శివలింగాల స్నానం, లింగాల స్నానం. మనం మొత్తం వ్యూ అయితే తీసినాం, లోపలికి వచ్చినాం. కానీ అమ్మవారిని వీడియో తీయనీలే. ఒక స్వయంభూ లక్ష్మీ దేవుని అయితే తీసినాం, అపురూప సుందరిని తీసినాం, మానస దేవుని తీయలే. ఓకే, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మళ్ళీసారి ట్రై చేద్దాం. ఇక ఇప్పుడైతే ఇది మన టెంపుల్ వ్యూ. లైక్ చేయరి, షేర్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి.